హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో బంగాళదుంప ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. దీనికి శనగ కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, శనగ కట్ చేసుకున్న కొత్తిమీర, 2 రెమ్మలు కరివేపాకు. ముందుగా బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి సగానికి కట్ చేసుకోవాలి. ఇలా సగానికి కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని కుక్కర్లో వేసుకుని ఈ బంగాళదుంప ముక్కలు లైట్గా మునిగే వరకు వాటర్ పోసుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. బంగాళదుంప ముక్కలు కొద్దిగా చల్లారిన తర్వాత పైన తొక్క తీసి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని అరకప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సగానికి కట్ చేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి అంతా కలిపి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 స్పూన్ సాల్ట్ వేసాను. పావు స్పూన్ పసుపు కూడా వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడిన తర్వాత ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎరుపు రంగు వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపి టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 స్పూన్నర వరకు కారం వేసాను. కారం వేసినాక అంతా ఒకసారి కలిపి ప్లేట్ పెట్టుకుని ఒక 5 నిమిషాలు మధ్య మధ్యన కలుపుతూ ఈ బంగాళదుంప ముక్కలు మనం ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసి అంతా ఒకసారి కలిపి ప్లేట్ పెట్టుకుని మరొక 5 నిమిషాల పాటు మధ్యన ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకైనా సరే, చపాతీ పూరీలోకైనా సరే చాలా బాగుంటుంది. అంతేకాదు, పప్పు, పప్పుచారు, సాంబార్, రసం పెట్టుకున్నప్పుడు ఈ బంగాళదుంప ఫ్రై చేసుకుని నంచుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో రుచిగా ఉండి బంగాళదుంప ఫ్రై మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.